కొన్ని కొన్ని క్రాఫ్ట్ చేయడానికైతే వాటికి సంబంధించిన కిట్ అవసరం అవుతుంది. కానీ దీనికి అవసరం లేకుండా ఒక అట్ట ముక్క ఉంటే చాలు, ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఒక చిన్న అట్ట ముక్క తీసుకొని ఒక పేపర్తో హార్ట్ షేప్ పెద్ద సైజ్ ఒకటి, చిన్న సైజ్ ఒకటి తీసుకొని ఇలా అయితే అట్ట ముక్కపై గీసేసుకున్నాను. గీసుకున్న ఈ హార్ట్ షేప్ బయటి వైపు లోపల వైపు కట్ చేసుకుంటే మనకి ఇలా వస్తుంది. దీన్ని కింద ఇలా కట్ చేసుకోవాలి. ఇలాంటిది ఇంకో పీస్ కూడా కట్ చేసుకొని ఇక్కడ నేను ఉలెన్ తీసుకున్నాను. సన్నది తీసుకోవాలండి దారము, మీరు మిషన్ దారమైనా తీసుకోవచ్చు. ఇలా తీసుకొని ఇలా చుట్టేసుకోవాలి పూర్తిగా. చాలా ఎక్కువగా చుట్టుకుంటేనే మనకు పర్ఫెక్ట్ షేప్ వస్తుంది. తర్వాత ఇలా ఒక షార్ప్గా ఉన్న బ్లేడ్ తీసుకొని పూర్తిగా కట్ చేసేసుకొని తర్వాత ఒక దారం తీసుకొని ఈ రెండింటి మధ్యలో నుంచి గట్టిగా ముడి వేసేసుకుంటే ఎక్స్ట్రా ఉన్న ఈ ఉలెన్ అంతా కట్ చేసుకోవాలి. మీకు పర్ఫెక్ట్ షేప్ రావాలి అని అంటే ఇలా ఏదైనా ఆ కార్డ్ బోర్డ్ను పెట్టేసుకొని కట్ చేసుకున్నా అని పర్ఫెక్ట్ షేప్ వస్తుంది. ఇలా తయారు చేసుకున్న హార్ట్ షేప్కి కీ చైన్ పెట్టేసుకొని సెట్ చేసేసుకుంటే హార్ట్కి రెడీ అయిపోతుంది. కీ చైన్ ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.